రాష్ట్రంలో మహిళా సంఘాలకు సంచార మత్స్య విక్రయ కేంద్రాలు. అవును, తెలంగాణలో మహిళా శక్తి పథకం కింద రాష్ట్రంలోని 32 జిల్లాల్లో మహిళా సంఘాలకు సంచార మత్స్య దుకాణాలు, మొబైల్ ఫిష్ రిటైల్ అవుట్లెట్లు మంజూరు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. మహిళా సంఘాల ఆర్థిక సాధికారతలో భాగంగా వారికి ఉపాధి, ఆదాయ వనరుల కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం నిధులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ పథకం కింద వాహనాలను కొనుగోలు చేసి అందులోనే చేపడతారనమాట. అందులోనే మనం చూసుకున్నట్లయితే చేపల కూరలను ఒకేసారి విక్రయించేందుకైతే వీలుగా తీర్చిదిద్దారు. ఒక్కో వాహనానికి 10,38,210 నిధులు వెచ్చిస్తూ ఉన్నారు. దీనిలో ప్రభుత్వ సబ్సిడీ 6 లక్షలు కాగా లబ్ధిదారులు వాటా కింద 4,38,210 రూపాయలు చెల్లించాలి. ఈ పథకానికి సంబంధించి ఎంపిక ప్రక్రియను అధికారులు పూర్తి చేశారు. మహబూబ్ నగర్లో ఈ నెల 30న జరిగే రైతు సదస్సులో కానీ మరో కార్యక్రమంలో కానీ వాహనాలు ప్రారంభించేందుకు మత్స్యశాఖ సన్నాహాలు అయితే చేస్తుంది. ఇలాగే రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు అయితే ఇంకా తీసుకొస్తామని చెప్పేసి చెప్తుంది అనమాట ప్రభుత్వం. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.